5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించి పేదలకు అండగా ఉంటే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఈరోజు జూన్ 4 ఈవీఎంలతో అధికారంలోకి వచ్చిన కూటమి. మామూలుగా మదర్స్ డే అని, టీచర్స్ డే అని, గుడ్ ఫ్రైడే అని రకరకాలు ఉన్నాయి, మ్యారేజ్ డే అని అందరం శుభాకాంక్షలు చెప్పుకుంటుంటాం. ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జూన్ 4ని ఈవీఎంల దినంగా మనం మార్చుకుందాం. ప్రతి జూన్ 4న మనం ఒక ఈవీఎంలను గుర్తు చేసుకోవాలి. అంటే ప్రజలు ఓట్లు వేయకుండా ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నావు, ఏమైపోయావని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అబండాలు వేశావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా 30,000 మంది మహిళలను తప్పిపోయే విధంగా చేశారని మాట్లాడావు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఎందుకు ఎంక్వైరీ వేయలేకపోతున్నావు? బయటకు తీయండి. నువ్వు చెప్పిందే కదా 30,000 మంది మహిళలు జాడ తెలియడం లేదని. ఈ రోజు నీకు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఇంట్లో కూర్చొని హ్యాపీగా విలాసవంతమైనటువంటి జీవితం నువ్వు గడుపుతున్నావు పవన్ కళ్యాణ్. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చంద్రబాబు చేసినటువంటి వాగ్దానాలు ఇవ్వలేదు కాబట్టి నేను నా పదవికి రాజీనామా చేస్తున్నాను, ప్రజల పక్షాన పోరాడతానని బయటికి రా. ఎందుకు రావడం లేదు అంటే నీకు ప్రజల కన్నా, మీ కాపు కులస్తుల కన్నా నీకు పదవి ముఖ్యమైపోయింది. ఈరోజు చంద్రబాబు ముఖ్యమైపోయినాడు. నువ్వు కూడా ప్రతి జిల్లాలో చంద్రబాబు నాయుడు కరపత్రం పట్టుకొని ప్రచారం చేశావు, సూపర్ 6 పథకాలు చెప్పావు. ఈ రోజు ఇంట్లో కూర్చుని గమ్మునున్నావు, బయటికి రా. చంద్రబాబు నిలది. మీ కుటుంబానికి మంచి పేరుంది, మీ తండ్రి గారికి, మీ అన్న చిరంజీవి గారికి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, భారతదేశంలోనే తెలుగు ప్రజల్లో మంచి పేరుంది. అటువంటి పేరుని చెడగొడుతున్నావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే బయటికి రా. బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడు, రిజైన్ చేయి ఉప ముఖ్యమంత్రి పదవికి. ఒక్కటిగాను ఒక్క పథకమైనా ఇచ్చారా ఈ 6 సూపర్ 6లో? ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రోజు కష్టపెడుతున్నారు. అందుకనే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కోవూరులో మా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వాలంటీర్సు, రేషన్ షాపు వెహికల్స్ సంబంధించిన వాళ్ళు, ఆటో యూనియన్ వాళ్ళు అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి సంఘీభావం తెలిపినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore 4.